నమస్తే దోస్తులు, ఈరోజు అయితే మా గణపతి దగ్గర ఉత్తర పూజ అయితే వేపిస్తున్నాం. ప్రతిసారి 11 రోజులకు లేపేది, ఈసారి వచ్చేసి మేమైతే 9 రోజులకే లేపుతున్నాం, ఎందుకంటే గ్రహణం వస్తుందని.
మాకు తెలుసులేరా.
అలాగే ఈసారి మేమైతే ఎలాంటి ఆర్భాటం లేకుండా అయితే విగ్రహాన్ని అయితే ఊరేగింపు అయితే చేస్తున్నాం. ఎందుకు ఇలా తీసామో ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. ఆ వినాయకుడికి ఆఖరి పూజ అయినా ఉత్తర పూజ కూడా చేసేసాము.
బోలో గజాన మహారాజ్ కే.
అలాగే ఆ వినాయకుడి దగ్గర తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు క్షమించమని వేడుకొని మా గణేశుణ్ణి ముంగడికైతే కదిలించాము. మా గణేష్ యూత్లో మా ఫ్రెండ్ చనిపోవడం వల్ల ఈసారి అయితే మేము ఎలాంటి ఆర్భాటం లేకుండా ఆ గణపయ్యను ఊరేగింపు అయితే చేశాము.